The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
వారెవా తాత, మీ ప్రేమకు మేమంతా ఫిదా అయిపోయాం. ఎస్, నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియా వేదికగా ఒకే ఒక వీడియో ఎంతో సంతోషంగా చూస్తున్నారు అందరూ. ఎందుకు ఇది మెన్షన్ చేస్తున్నాను అంటే, చాలా వీడియోలు మనకి ట్రోల్ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉంటాం. కొన్నిట్లపైన కనెక్ట్ అవ్వాలి అనిపిస్తుంది, కొన్ని చూసి వదిలేయాలి అనిపిస్తుంది, కొన్ని చూసి నేర్చుకోవాలి అనిపిస్తుంది. కానీ ఈ వీడియో చూస్తే మాత్రం మనసు నిండా సంతోషం, కళ్ళల్లో నీళ్లు, ఇక భార్యలపై ఎక్కడ లేని ప్రేమ పెరుగుతోంది చాలామందికి. ఇదంతటికీ కారణం ఒకే ఒకరు, తొంభై మూడేళ్ల ఈ వృద్ధుడు. ఈ తాతగారిని చూస్తే నెటిజన్లంతా కూడా ఫిదా అవుతున్నారు, వారెవ్వా సూపర్ తాతగారు అంటున్నారు. ఇంతకీ ఈ తాతగారు ఎవరు అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, కాకపోతే ఇంకా ఇంకా ఈ వీడియో గురించి చాలా విషయాలు చెప్పాలి అనిపిస్తోంది. మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో సూపర్ ఫాస్ట్గా వైరల్ అవుతోంది. ఈ తాతగారు ఇప్పుడు రియల్ హీరో అంటున్నారు. నిజమైన ఇన్స్పిరేషన్ అంటే మీ జంటే అని కూడా నెటిజన్లు చెప్తున్నారు. తొంభై మూడేళ్ల వయసులో కూడా భార్యపై ఉన్న అమితమైన ప్రేమతో తనకి ఈ వయసులో చిట్ట చివరిగా అయినా లేకపోతే తన ఆఖరి కోరిక అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు. ఎందుకంటే ఇంత లైఫ్ లీడ్ లీడ్ చేసిన తర్వాత, వయసు ఇంత మీద పడ్డ తర్వాత ఇంకా తన భార్యకి ఏమైనా ఇవ్వగలుగుతానా, అంత ఆర్థిక స్తోమత నా దగ్గర ఉందా, ఈ వయసులో తను నేను ఉన్నంతకాలం స్వేచ్ఛగా చక్కగా ప్రేమతో బతికేస్తే చాలు అనుకునే పరిస్థితులు ఉంటాయి కొన్ని చోట్ల. సరే, ఇండివిజువల్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి పక్కన పెట్టేద్దాం, అసలు ఈ వీడియోలో వాళ్ళ గురించి ప్రస్తావనే వద్దు. బట్ ఈయన మాత్రం పండరిపురంలో ఆషాఢ ఏకాదశి సందర్భంగా అక్కడ ఆధ్యాత్మిక పాదయాత్ర కొనసాగుతూ ఉంటుంది. అయితే అలా తన భార్యతో పాటు వెళ్ళిన తొంభై మూడేళ్ల ఈ వృద్ధుడు, ఈ తాతగారు ఒక బంగారం షాప్ను చూసి నా భార్యకి ఏదైనా కొనివ్వాలి, అది కూడా మంగళసూత్రం కొనివ్వాలని ఒక ఆలోచన, ఒక ప్రేమ ఆయన్ని ఆ పాదయాత్ర నుంచి కాస్త జ్యువెలరీ షాప్కి నడిపించింది. సరే, ఇద్దరు కూడా అలా షాప్లోనికి వెళ్ళారు. జనరల్గా మనకి తెలుసు, జ్యువెలరీ షాప్కి వెళ్ళాము అంటే కొనే కస్టమర్లలోనూ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, అలాగే షాప్లో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, ఓనర్కి కూడా ఒక ఎక్స్పెక్టేషన్ కస్టమర్ పైన ఉంటుంది. ఎవరైనా ఆ జ్యువెలరీ షాప్లో అడుగు పెడితే వీళ్ళేదో మంచి వస్తువు కొనడానికి బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు, ఖచ్చితంగా వాళ్ళని ఇంప్రెస్ చేసి పంపించాలి, వాళ్ళకి కావాల్సినటువంటి మోడల్లో కావాల్సిన వస్తువు ఇచ్చే పంపించాలి అనేది అక్కడ స్టాఫ్ కావచ్చు, ఓనర్ యొక్క కాన్సెప్ట్ ఉంటుంది. ఇక జ్యువెలరీ షాప్కి వెళ్ళామంటే మినిమం డబ్బులు పెట్టుకొని వెళ్ళాలి, కనీసం ఒక వస్తువు కొన్నామంటే మనకి నచ్చింది తీసుకొని వెళ్ళాలి అనేది కస్టమర్ యొక్క ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ ప్రేమ మాత్రమే ఉన్నాయి, అంత పైసలు లేవు. కానీ తొంభై మూడేళ్ల ఈ వృద్ధుడు పదకొండు వందల ఇరవై రూపాయలు పట్టుకొని తన భార్య చేయి పట్టుకొని అలా జ్యువెలరీ షాప్లోనికి వెళ్ళారు. స్టాఫ్ అనుకున్నారు, ఏంటి ఇదేదో హెల్ప్ కోసం వచ్చారా లేకపోతే ఏదైనా డౌట్ కోసం వచ్చారా అనుకున్నారు. ఏం కావాలి తాతగారు అని అడిగేటప్పటికి మంగళసూత్రం కావాలి మా ఆవిడికి అన్నాడు. అయితే ఒక్కసారిగా షాక్ అయ్యారు. కానీ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ వయసులో జనరల్గా ఏ ఏ ఇంకొక బంగారు వస్తువు ఏది అడిగినా కూడా ఇక్కడ అంత ఆసక్తి రాదు. కానీ మంగళసూత్రం కావాలి నా భార్యకు అనగానే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అక్కడి నుంచి దగ్గరకు వచ్చినటువంటి షాప్ ఓనర్ ఇంట్రెస్టింగ్గా వారితో కాన్వర్జేషన్ నడిపించారు. ఏం చూస్తారు, ఎంత ఉంటుంది బంగారం అని వాళ్ళు అడగకముందే నా భార్యకి మంగళసూత్రం కావాలి, అలాగే తాలిబొట్టు అంటే చైన్ కూడా కావాలి అని ఆయన చెప్పాడు. చెప్పగానే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అవన్నీ చూపించడం జరిగింది. కానీ అతను కాస్ట్ గురించి అడగలేదు. చూసిన తర్వాత ఎంత అవుతుంది బిడ్డ అని అతని ప్రేమగా అడిగారు. ఎవరిని, ఓనర్నే నేరుగా అడిగితే ఎంత అవుతుందో పక్కన పెడితే ఈ వయసులో ఏంటి అంటే నా భార్యకి నేను కొనివ్వాలి అనుకుంటున్నాను, ఇప్పటి వరకు మా వైవాహిక జీవితంలో అది కుదరలేదు ఆర్థిక పరిస్థితుల వల్ల, కానీ ఇప్పుడు మేము ఈ పండరిపురానికి ఇలా పాదయాత్రగా వచ్చాం, ఈ సందర్భంగానే నా భార్యకి ఆ పుస్తల తాడు మంగళసూత్రాలు కొనివ్వాలనుకుంటున్నాను బిడ్డ అని ఆ మాటలో ఎంత ప్రేమను గమనించారో ఆ షాపు ఓనర్. వాళ్ళ దగ్గర డబ్బులు చూడలేదు, ఆ ప్రేమని తొంభై మూడేళ్ల వయసులో ఆ పెద్ద ఆయన భార్య పట్ల చూపిస్తున్నటువంటి అమితమైన ప్రేమ, ఆ రిలేషన్, ఆ వైవాహిక సంబంధానికి సంబంధించి అపురూపమైన సిచ్యువేషన్ను చూసి ఆయన కూడా కనెక్ట్ అయిపోయాడు. సో అక్కడి నుంచి ఒక స్టాఫ్ దీన్నంతా కూడా రికార్డ్ చేస్తూ ఉన్నారనమాట. సీసీటీవీలో రికార్డ్ అవుతోంది, అలాగే వాళ్ళ కాన్వర్జేషన్ మరొక అతను సెల్ ఫోన్లో కూడా రికార్డ్ చేస్తున్నారు. సో అలా రికార్డ్ చేయబట్టి ఇప్పుడు ఒక అద్భుతమైన దృశ్యాన్ని మనం చూసి మనసు ఉప్పొంగుతోంది. చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తి. ఇలాంటి కపుల్స్ కూడా ఇప్పటికీ కూడా తొంభై మూడేళ్ల వయసులో కూడా భార్యాభర్తల మధ్య ఇంత అన్యోన్యత ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని చెప్పడానికి ప్రూవ్ చేసే వీడియో ఇది. ఇక్కడ ముగ్గురిని మాత్రం మెచ్చుకోవాలి. ఆమెలో కూడా అసలు అమాయకత్వం ఎంతలా ఉందంటే షాపు ఓనర్ ఇంకేమైనా కావాలా అని అడిగినా కూడా తనకి కమ్మలు కావాలి అని ఆయనతో చెప్పినట్టుంది. సో ఇదంతా ఫ్రీగా ఇస్తారు అని వాళ్ళు అనుకోవట్లేదు, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులకే ఇవన్నీ కొన్ కొనుక్కోవచ్చు అనేది వాళ్ళ అమాయకత్వం అనమాట. ఇది భలే నచ్చింది అందరికీ. ఇక షాపు ఓనర్ యొక్క రోల్ కోసం మాట్లాడితే రియల్ హీరో, నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. సో ఒక ఇలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి అంతో కొంత తగ్గిస్తే చాలు హ్యాపీ అయిపోతారు. కానీ ఇక్కడ అది కాదు. ఇంతకీ ఆ తాతయ్య గారి దగ్గర ఎంత ఉన్నాయి అని అడిగి తెలుసుకున్నాక పదకొండు వందల ఇరవై రూపాయలు ఉన్నాయి బిడ్డ అని ఆ షాప్ ఓనర్కి ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఈ గొలుసు, ఈ కమ్మలు, మంగళసూత్రాలు పట్టుకోండి అని ఎంతో ఆనందంగా మనస్ఫూర్తిగా మీ దీవెనలు నేను కోరుతున్నాను అంటూ వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని తిరిగి ఆయన రిటర్న్ ఇస్తున్న ఆ విజువల్ ఉంది చూడండి, ఎంతో హ్యాపీ అనిపిస్తోంది. ఇదేంటి ఈయన ఇంకా ఇస్తున్నాడు అంటే మన దగ్గర ఉన్న డబ్బులకే ఇవి వచ్చేసాయా అన్నంత అమాయకత్వం ఆ వృద్ధ దంపతుల్లో కనిపించింది. సో ఆయన తిరిగి ఇచ్చేస్తున్నాడు. ఇచ్చేస్తూ ఇచ్చేస్తూ ఇరవై రూపాయలు మాత్రమే ఉంచుకున్నాడు. ఏంటి బిడ్డ ఈ ఐదు వందలైనా ఉంచు అంటే, కాదు ఇది మీరు ఉంచండి, మీ ఇద్దరు వృద్ధ దంపతులు మీరు ఇంత అన్యోన్యంగా జీవిస్తున్నటువంటి పరిస్థితి నాకు చాలా బాగా నచ్చింది. మీరు దీవిస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను, మీరు దీవిస్తే నా వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతోంది, మీరు ఈ సొసైటీకి ఒక రోల్ మోడల్ అని కూడా ఆయన చెప్పినటువంటి మాటలు ఇప్పుడు నెటిజన్లను మనసుకు హత్తుకునేలా చేస్తున్నాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో ఈ రోజుల్లో మనం పెళ్ళి, ప్రేమ, ఈ వివాహ బంధాల గురించి చూస్తున్నాం, ఎంత విచ్ఛిన్నం అయిపోతున్నాయో. ఒకరి పట్ల ఒకరికి నమ్మకం లేదు, ఇండివిజువల్ లైఫ్లోనికి వెళ్ళిపోతున్నారు, కుటుంబ పరిస్థితి గురించి ఆలోచించటం లేదు, ఓన్ డెసిషన్స్ కావచ్చు, వాళ్ళ స్వార్థం కోసం కుటుంబ వ్యవస్థని, పిల్లల్ని, భార్యల్ని, భర్తల్ని ఇలా ఒకరికొకరు ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితుల్లోనికి తీసుకువెళ్ళిపోతున్నారో. ఈ మధ్య మీడియాలో, సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు చూస్తేనే గుండెలు పగిలిపోతున్నాయి. ఎవరిని నమ్మాలి అనేది కూడా ఇక్కడ కొన్ని ఘటనలు చూస్తుంటే ప్రేమ కోసం కట్టుకున్న మొగుడిని కూడా చంపడానికి వెనకాడినటువంటి మహిళల్ని చూస్తుంటే అరే బాబోయ్ పెళ్ళొద్దురా బాబు, ఇలాగే ఉండిపోదాం, సేఫ్గా ఉంటాము అనే స్థాయికి నెటిజన్లు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా మహారాష్ట్ర సంభాజీనగర్ నుంచి వచ్చినటువంటి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఎంతో మందికి ఆనంద ఉత్సాహాలను కూడా నింపుతోంది. మరికొంతమంది భావోద్వేగంతో కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో ఇంత హై టెక్నాలజీలో తొంభై మూడేళ్ల వయసులో ఉన్న వృద్ధ దంపతులు ఇంత ప్రేమ, ఇంత వాళ్ళ మ్యారీడ్ లైఫ్లో ఇంత ఎమోషన్, ఇంత ఎఫెక్షన్ ఉంటుందా, ఇంత ప్రేమ ఉంటుందా అని కూడా ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈవెన్ పండరిపురానికి వీళ్ళు యాత్రకు వచ్చారు, తినుబండారాలు ఏవైనా కొనిపెట్టి కూడా ఆయన తన భార్యను సంతోషపెట్టొచ్చు. ఎందుకంటే నడుచుకుంటూ వెళ్తారు చక్కగా, ఫ్యామిలీకి సంబంధించిన కబుర్లు, లేకపోతే అది డెవోషనల్ టూర్ కాబట్టి అక్కడ ఆషాఢ ఏకాదశి సందర్భంగా జరుగుతున్న యాత్ర కాబట్టి ఆ టెంపుల్ గురించి ఈ టెంపుల్ గురించో ముచ్చట్లు ఆడుకుంటూ ఏ స్వీట్సో లేకపోతే ఇంకేదో చిన్న వస్తువు కొనివ్వచ్చు. కానీ ఈ వయసులో అంటే తన భార్యకు కోరిక అయ్యుండొచ్చు, లేకపోతే తన భార్య మెడలో తను బ్రతుకుండగా ఒక బంగారపు సూత్రాన్ని వెయ్యాలి అనే ఆ పెద్ద ఆయన మనసు కావచ్చు, గొప్ప ప్రేమ కావచ్చు, ఇవన్నీ కలగలిపి ఒక బిగ్ ప్యాకేజ్, హ్యాపీయెస్ట్ ప్యాకేజ్లా అనిపిస్తోంది ఈ వీడియో. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఎమోషన్ అవుతున్నారు. సూపర్ తాత అంటే సూపర్ తాత, వారెవ్వా, ఈ గ్రేట్ కపుల్కి మాత్రం సెల్యూట్ చేయాల్సిందే, ఫిదా అవ్వాల్సిందే, వీళ్ళ బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అంటూ అంటున్నారు. ఇక్కడ వీళ్ళ సంతోషానికి ముఖ్యమైన కారకులు ఆ షాప్ ఓనర్. బంగారం అమ్మడమే కాదు, బంగారం వ్యాపారం చేయడమే కాదు, బంగారం లాంటి మనసును చాటుకున్నాడు ఈ ఓనర్. కాబట్టి ఇంత గొప్ప వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది, వైరల్ అవుతోంది, ఎంతో మందిలో ఒక స్ఫూర్తిని నింపుతోంది అని చెప్పడంలో నో డౌట్ ఎట్ ఆల్. ఎందుకంటే వీళ్ళని భగవంతుడు చాలా సంతోషంగా చూడాలి. వాళ్ళ భార్య కోరిక తీర్చినటువంటి ఆ తాతగారు మాత్రం రియల్ హీరో అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఆ షాప్ ఓనర్కి కూడా దేవుడు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. అండ్ ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటారండి. జనరల్గా మనం షాపుకు వెళ్తేమంటే అది ఏ షాప్ అయినా కావచ్చు, అక్కడ ఒక వ్యాపారమే జరుగుతుంది. కస్టమర్ల నమ్మకాన్ని కోరుతూ మా వ్యాపారం అంటూ ఉంటారు. కానీ రూపాయి తగ్గించడానికి కూడా ఎవ్వరు ఒప్పుకోనే ఒప్పుకోని పరిస్థితి. ఒకవేళ మనకి ఆఫర్లో బంగారం కావాలంటే మీరు ఈ స్కీమ్ తీసుకుంటే సార్ మీకు వ్యాట్ తగ్గుతుంది సార్, విఏ తగ్గించిస్తాం సార్, ఇది మీకు మేము ఇంతవరకు మీకు హెల్ప్ చేయగలం సార్ అని మాట్లాడుతూ ఉంటారు. కానీ బంగారం షాప్లో ఇరవై రూపాయలకే ఒక పుస్తల తాడు మంగళసూత్రాన్ని ఇచ్చినటువంటి ఈ గొప్ప వ్యాపారి మనసును కూడా మనం పొగడాల్సిందే, ఆయన కూడా మనం ఎప్రిషియేట్ చేయాల్సిందే. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.